ఫ్రెండ్స్, మీ ఆలోచనలు ఒక్కసారిగా మిమ్మల్ని అల్లాడించాయా? మనసు అదుపులో లేకపోతే జీవితమే గందరగోళంగా మారిపోతుందనే ఫీలింగ్ మీకు వచ్చిందా? ఇవాళ మీతో ఒక చిన్న కథ చెబుతాను, కానీ ఇది మీ మనసు గురించి మీకు పెద్ద నిజం చెబుతుంది. చివరి వరకు వినండి, మిస్ అవ్వకండి. Story starts now. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో తిరుపతి రెడ్డి అనే రైతు ఉండేవాడు. మనలా సాధారణ మనిషి, కానీ అతని మనసులో మాత్రం పెద్ద లక్ష్యాలు. పొలం చిన్నదే, పని పెద్దది. తిరుపతి రెడ్డి రాత్రింబవళ్ళు కష్టపడ్డా అతని పంటలు మళ్ళీ మళ్ళీ పాడైపోతూనే ఉన్నాయి. ఆయనకి ఒకే ఒక్క ప్రశ్న, నేను ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నా? ఒకరోజు సాయంత్రం అతను అడవి దగ్గర నడుస్తుంటే ఒక అడవి ఎద్దు కనిపించింది. ఎద్దు బలంగా ఉంది, భారీగా ఉంది. దాన్ని వశం చేసుకుంటే పని పది రెట్లు సులభం అవుతుంది. అతని మనసులో ఆలోచన మెరుపులా వెలిగింది. ఈ ఎద్దును శిక్షణ ఇస్తే నా పొలం రెట్టింపు పండుతుంది. మరుసటి రోజు అతను ఎద్దును తాడుతో కట్టి పొలానికి తీసుకెళ్లాడు. అయితే ఏం జరిగింది తెలుసా? అది పరిగెత్తి చిన్న మొక్కలన్నిటినీ నాశనం చేసేసింది. తరువాత రోజు కూడా అదే జరిగింది. ఎద్దు అతన్ని బురదలోకి తోసేసింది, కంచెలు కట్టేసింది. పొలం ఇంకా పాడైపోయింది. గ్రామంలో వాళ్ళు నవ్వుకున్నారు. అయ్యా, ఆ ఎద్దు ఎప్పటికీ మచ్చిక అవ్వదు. తిరుపతి రెడ్డి నిరాశలో మునిగిపోయాడు. ఒక రాత్రి ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చుని బాధపడుతున్న అతన్ని ఒక వృద్ధుడు గమనించాడు. ఏమయ్యా నాయనా, ఇంత బాధ ఎందుకు అని అడిగాడు. అతను తన సమస్యలను చెప్పగా వృద్ధుడు మృదువుగా నవ్వి ఒక మాట అన్నాడు. ఆ ఎద్దు నీ మనస్సు లాంటిదే. ఓపిక లేకుండా నువ్వు దాన్ని నడిపించలేవు. అడవిగా వదిలేస్తే అది నాశనం చేస్తుంది. కానీ క్రమశిక్షణ బోధిస్తే అది నీ బలం అవుతుంది. ఆ రోజు నుంచి తిరుపతి రెడ్డి మారిపోయాడు. బలవంతంగా ఎద్దును నడిపించడానికి ప్రయత్నించలేదు. రోజూ కొద్దిగా తినిపించాడు, నెమ్మదిగా మాట్లాడాడు, కొంచెం కొంచెంగా శిక్షణ ఇచ్చాడు.
ఆ నెలలు గడుస్తుండగా అదే ఎద్దు ఇప్పుడు అతన్ని పక్కన శాంతిగా నడవడం మొదలుపెట్టింది. వారిద్దరూ కలిసి పొలాన్ని దున్నారు, నీరు పోశారు. ఆ సంవత్సరంలో పంట గతంలో ఎప్పుడూ లేనంతగా పండింది. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. తిరుపతి రెడ్డి మాత్రం ఒక్క మాట అన్నాడు, ఎద్దు సమస్య కాదు, అదుపు లేని మనస్సే సమస్య. Moral of the story friends, మనసు కూడా అడవి ఎద్దులాంటిదే. నువ్వు దాన్ని వదిలేస్తే అది నీ శాంతిని నాశనం చేస్తుంది. నువ్వు దాన్ని నడిపిస్తే అది నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఓపిక, క్రమశిక్షణ, చిన్న చిన్న స్టెప్స్ ఇవి ఉంటే మనసు మనకు పనిచేస్తుంది, లేకపోతే మన మీదే పరిగెడుతుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న లైక్ కొట్టండి, కమెంట్లో మీ అనుభవాన్ని చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా కుటుంబంలో చేరండి. ఇంకా ఇలాంటి నీతి కథలు, మోటివేషనల్ జీవితం స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.